చెప్పిన బాధ్యతగా కూడా మా మేనల్లుడు కూడా చాలా చక్కగా కూడా అందరినీ కలుపుకోవాలి, అందరినీ కూడా తప్పకుండా కూడా వైఎస్ఆర్ Congress పార్టీ విధానాన్ని కూడా తెలియజేసి భవిష్యత్తులో కూడా మనకి వెళ్ళాలనే ఉద్దేశంతో ఆయన చాలా కష్టపడి పనిచేసే విధానం కూడా జరుగుతుంది. అదేవిధంగా నియోజకవర్గంలో ఉంటున్న నాయకులందరూ కూడా ఇక్కడ జడ్పీసీలు అనండి, ఎంపీపీలు అనండి, ఎంపీసీలు అనండి, సర్పంచ్లు అనండి, అలాగే వైఎస్ఆర్ Congress పార్టీ అభిమానులందరూ అంతమంది మీ గెలిపే మా ప్రధానంగా అని చెప్పేసి మాట్లాడే విధానం కూడా వేళ అందరి నుంచి నేను ఆలకిస్తున్నాను. తప్పకుండా రేపు జరగబోయే ఎన్నికల్లో విజయ వైఎస్ఆర్ Congress పార్టీ తరఫున నేను గెలడం, అదేవిధంగా కూడా Jaganmohan reddy గారు ముఖ్యమంత్రి అవడం కూడా తథ్యం, ఎంపీ గారు కూడా సునీల్ గారు కూడా గెలుస్తారని చెప్పేసి మీ అందరూ కూడా ప్రత్యేకంగా నేను మనవి చేసుకుంటూ మీ అందరికీ కూడా మరొక్కసారి నా ఉదరపడి నమస్కారం, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఉన్నారని చెప్పేసి ప్రత్యేకంగా మీ అందరూ కూడా మనవి చేస్తున్నా. ఈవేళ ఊహించని రీతిలో నాకు టికెట్ ఇవ్వడమే నిజంగా నా అదృష్టం. ఇది ఇది ప్రతి వాళ్ళు చెప్పే విధానం అంటే ఈ పరిస్థితుల్లో నీకు టికెట్ నీకు టికెట్ రావడమే నీ అదృష్టం, దానికంటే మేము ఎవరు వేరే చెప్పడం అవసరం లేదు, నువ్వు తప్పకుండా గెలుస్తావు, ప్రజలు నిన్ను అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారని చెప్పేసి యావత్ ప్రజానీకం కూడా ఈవేళ చెప్పిన రీతిలో కూడా మీ అందరి సహకారంతో కూడా నేను తప్పకుండా శాసనసభ్యుని అవుతాను, తిరిగి Jaganmohan reddy ముఖ్యమంత్రి అవుతారు. గతంలో కంటే కూడా చాలా మెరుగైనటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా మన Jaganmohan reddy గారు చేసే విధానం కూడా భవిష్యత్తులో ఉంటుందని చెప్పేసి అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఎంతోమంది ప్రజాప్రతినిధులు, అదేవిధంగా వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని కూడా వచ్చి విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా కూడా మా మేనల్లుడు బాబు గారు మొట్టమొదటి నుంచి కూడా నియోజకవర్గానికి ఆయనకి ఒక బాధ్యత అప్పచెప్పారు Jaganmohan reddy గారు. మీ మామయ్య గారు అంటే ఉండి నువ్వు తప్పకుండా కూడా వైఎస్ఆర్ Congress పార్టీ మరి టికెట్ ఆయనకి ఇస్తున్నాం కాబట్టి నువ్వు తప్పు. మరి ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ Congress పార్టీ అభ్యర్థిగా రెండు గంటల ఇరవై నిమిషాలకు నేను నామినేషన్ దాఖలు చేశాను.
జ్యోతి చేయొచ్చు.
మరి వేళ నామినేషన్ సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా సోదర సోదరులందరూ కూడా ఊహించని రీతిలో ఇరవై వేల మంది పైచీలు కూడా వేళ ప్రజానీకం అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. చాలా సంతోషంగా కూడా అందరూ కూడా నాతో కలిసి మరి రోడ్డు మార్గాన్ని కూడా ఇంతవరకు కూడా వచ్చిన సందర్భంగా వాళ్ళందరూ కూడా నదురుపోటీ నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి వేళ Jaganmohan reddy గారు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల రూపేణా యావత్తు ప్రతిపాదించిన సోదర సోదరులు అందరూ కూడా తిరిగి వైఎస్ఆర్ Congress పార్టీ తరఫుని ఫ్యాన్ గుర్తుకు వెయ్యాలి, Jaganmohan reddy గారు ముఖ్యమంత్రిగా కూడా చెయ్యాలని, అదేవిధంగా నన్ను శాసనసభ్యుడిగా ఎంపీగా కూడా సునీల్ గారిని కూడా గెలిపించాలనే ఉద్దేశంతో.